హాయ్ అండి, welcome back to my channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని టంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయండి. బ్యూటిఫుల్ స్క్రంచెస్ ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో వీడియోలో పోయి చూసేయండి. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. నేనైతే 3 ఇంచెస్ వెడల్పు క్లాత్ తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్, పొడవు వచ్చేసి 20 are 22 inches. మన క్లాత్ అవైలబిలిటీని బట్టి కూడా తీసుకోవచ్చు. ఎక్కువ లెంత్ తీసుకుంటే కొంచెం ఎక్కువ కుచ్చులా వస్తుంది మనకి స్క్రంచీ. తక్కువ వెడల్పు తీసుకుంటే కొంచెం తక్కువ స్క్రంచీ వస్తుందండి. మన అవైలబిలిటీ క్లాత్ని బట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు చూపిస్తున్న విధంగా అటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచు వదులుకుని నేను చూపిస్తున్న విధంగా చివరికైతే కుట్టు అయితే వేసేసుకోండి. క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి చూసారా, ఆ చివర ఒక 1 ఇంచు ఈ చివర ఒక 1 ఇంచు వదిలేసుకున్నాను నేను, మార్క్ చేసుకున్నాను చూడండి. దాని పలంగా నేను డబల్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పి. దీన్ని మనకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక పుల్ల కానీ సూది కానీ ఒక ఊస కానీ ఏదన్నా మీకు అవైలబుల్గా ఉన్నదాన్ని బట్టి యూజ్ చేసి దాన్ని క్లాత్ని అయితే రివర్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా రివర్స్ చేసుకున్న తర్వాత దీనికి ఎలాస్టిక్ ఎక్కించుకోవాలి. ఒక 5 are 6 inches పొడవు ఎలాస్టిక్ తీసుకోండి. ఎలాస్టిక్ తీసుకుని పిన్నీస్తో దాని లోపలికైతే ఈ విధంగా ఎక్కించేసుకోవాలి. ఎక్కించుకుని నేను ముడైతే వేసేసుకుంటున్నాను చూడండి. ఈ ముడి వేసుకున్న తర్వాత ఫినిషింగ్ ఎలా కుట్టుతానో చూడండి. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. మనం కుట్టు వేసుకున్నప్పుడు అటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచు వదిలేసుకున్నాం కదా, ఆ వదులుకున్న దగ్గర నుంచి క్లాత్ని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా టర్న్ చేసుకుని సరిగ్గా అబ్జర్వ్ చేయండి వీడియోలో. ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇదిగోండి చూసారా, ఆ 1 ఇంచ్ 1 ఇంచ్ వదులుకున్నాను కదా, అక్కడ 2 కొసలు కలిపి కుట్టు అయితే వేసేసుకోవాలండి. కుట్టు వేసుకున్న తర్వాత పై వైపున మళ్ళీ చిన్న ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ని పైనుంచి మనకి కుట్టు కనిపించకూడదు అనుకుంటే చేత్తో కుట్టేసుకోవచ్చు. అయితే మిషన్ మీద చిన్న స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను, మనకు అంత తెలియదు. సేమ్ కలర్ థ్రెడ్ అయితే అంత తెలియదండి. పైన మిషన్ స్టిచ్ చేసేసుకోవచ్చు, లేదు మాకు అవ్వదు అనుకుంటే చేత్తో అయినా కుట్టేసుకోవచ్చు. పై వైపు నుంచి అయితే చిన్న కుట్టు వేసేసుకుంటే ఆ హోల్ అనేది క్లోజ్ అయిపోతుంది. మీకు స్క్రంచీ అనేది రెడీ అయిపోయింది. చాలా నీట్గా ఉంటుందండి ఇది. ఇప్పుడు ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు హ్యాండ్కైనా పెట్టుకోవచ్చు, లేదంటే మనకి తలలో అయినా కూడా పెట్టుకోవచ్చు. జడకవి కూడా చాలా బాగుంటుంది. చూసారు ఎంత క్యూట్గా ఉందో స్క్రంచీ. ఆర్గంజా క్లాత్ కదా, మనం మ్యాచింగ్ కూడా పెట్టుకోవచ్చు అండి. డ్రెస్కి మ్యాచింగ్ యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా హ్యాండ్కి పెట్టుకున్నాను చూడండి, ఎంత బాగుందో కదా స్క్రంచీ. చాలా నీట్గా ఉంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులోనే ఇంకొక మోడల్ చూపిస్తాను. ఈ స్క్రంచీకి వెనకాల తోకల్లా ఎలాడతాయి కదా, ఆ మోడల్ కూడా నేను చూపిస్తాను చూడండి. వీడియో ఎవ్వరు స్కిప్ చేయొద్దండి.
ఇదిగోండి, నేను దీనికైతే 4 ఇంచెస్ తీసుకున్నాను. మనం వెడల్పు తీసుకున్నా కూడా బాగుంటుంది. సన్నంగా అయినా సన్నగా చిన్నగా కావాలనుకుంటే సన్నం తీసుకోవచ్చు. దీనికైతే నేను 4 ఇంచెస్ వెడల్పు తీసుకుని ఇందాక చూపించిన విధంగానే అటు వన్ నుంచి ఇటు వన్ నుంచి వదులుకుని నేను కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇదైతే కొంచెం స్క్రంచీ లావుగా వస్తుంది, కొంచెం కుచ్చులాగా వస్తుందండి ఈ స్క్రంచీ అయితే. చాలా బాగుంటాయండి. మనం ఏ డ్రెస్ కుట్టుకుంటే ఆ డ్రెస్సుకి మ్యాచింగ్ అన్నది పెట్టుకోవచ్చు, అంత బాగుంటాయి. పిల్లలకి అవి మనం కూడా పెట్టుకోవచ్చు. వెనకాల తోకల్లో ఎలాడతాయి కదా, ఆ మోడల్ కూడా కుట్టుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఆ మోడలేనండి. నార్మల్ ఈ స్క్రంచీ అయితే నార్మల్ ఆల్రెడీ ఇందాక చూపించిన ప్రాసెస్లోనే ఇది కూడా ఉంటుందండి. సేమ్ ప్రొసీజర్ దీనికి కూడా ఎలాస్టిక్ ఎక్కించేసుకుని కుట్టు వేసేసుకుని చేసుకోవాలి. నెక్స్ట్ దీనికి తోకలు పెట్టుకోవాలి కదా, దాన్ని ఎలా కట్ చేసుకోవాలో అన్నది చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. పిల్లలైనా పెట్టుకోవచ్చు, మనమైనా యూజ్ చేసుకోవచ్చు, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. అంత నీట్గా ఉంటాయి. ఏ డ్రెస్ మ్యాచింగ్ దానికైతే పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి చూడడానికి కూడా. మనకి సింగిల్ స్క్రంచెస్ అయితే చేతికి కూడా పెట్టుకోవచ్చు. మ్యాచింగ్ లాగా ఇప్పుడు అందరూ స్టైల్ చేసుకుంటున్నారు కదా, స్టైల్గా డ్రెస్సెస్ మీద వాటి మీద కూడా పెట్టుకుంటున్నారు. చాలా బాగుంటున్నాయి క్లాత్ స్క్రంచెస్. అలా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం కావాలనుకుంటే. అండి సేమ్ ప్రొసీజర్ అండి ఇందాకలాగే. మీరు కుట్టు వేసుకున్నప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కన్ఫ్యూజ్ అవ్వకండి. జస్ట్ మీకు ఆల్రెడీ కుడుతున్నప్పుడే అది ఏది కుట్టేయాలన్నది కూడా మీకు అర్థమవుతుంది, క్లారిటీ వస్తుంది ఎలా కుట్టాలి ఏంటన్నది. కుట్టు అయితే వేసేసుకుని స్క్రంచ్ అయితే రెడీ చేసేసుకున్నాను నేను. స్క్రంచెస్ బ్యూటిఫుల్గా ఉంటాయి చూడడానికి, క్యూట్గా కూడా ఉంటాయండి స్క్రంచెస్. ఇదైతే రెడీ అయిపోయింది స్క్రంచ్ అయితే. దీనికి ఇప్పుడు పెట్టుకోవడానికి వెనకాల తోకలు కట్ చేసుకోవాలి. క్లాత్ మనకి ఇది కార్నర్ ఎడ్జ్ పీసులు అలా ఏమన్నా మిగిలినా కూడా ఆ తోకలకైతే యూజ్ అవుతాయండి, చాలా బాగుంటుంది. వెనకాల పోనీ టైల్ పెట్టుకుని పెట్టుకోవడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి అవి చూడడానికి కూడా. చూడండి ఇదిగోండి, ఇదైతే స్క్రంచ్ రెడీ అయిపోయినాయి, 2 స్క్రంచెస్. ఇప్పుడు ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా ఫోల్డ్ వేసుకోండి మనం వెనకాల తోకలు దానికి. ఇదిగోండి, ఇది కార్నర్ ఎడ్జ్ పీసులు మిగులుతాయి కదా మనం అంబ్రెలా కుట్టుకున్నప్పుడు, ఆ పీసులు సరిపోతాయండి. జస్ట్ ట్రయాంగిల్ షేప్లో క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనకి ఎడ్జెస్ పీస్ రాకుండా నేనైతే కాల్చుకుంటున్నాను. అగ్గిపోలు అయితే ఎక్కువ మంట వచ్చేసి అంటుకుపోతుంది కదా క్లాత్ అని చెప్పి నేను అగరబత్తీతో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చిన్నగా ఎడ్జెస్ అన్నది కాల్చుకోవాలండి. అంటే మనకి క్లాత్ అన్నది పీసు రాకుండా కాల్చుకోవాలి అదైతే.
మనం ఇలా కాల్చుకుంటే ఏంటంటే మనకి పీస్ రాకుండా నీట్‌గా ఉంటుందండి క్లాత్ వచ్చేసి. లేదు మేము జిగ్‌జాగ్ చేయించుకుంటామన్నా కూడా జిగ్‌జాగ్ కూడా చేసుకోవచ్చు. అలా కూడా బానే ఉంటుంది. మాక్సిమం అయితే ఈ మోడల్‌కి ఎక్కువ ఇలా కాల్చుకునే కుడతారండి. జిగ్‌జాగ్ అయితే చేయరు. జిగ్‌జాగ్ మిషన్ అవైలబుల్‌గా ఉన్నవాళ్ళు జిగ్‌జాగ్ చేసుకుంటామన్నా కూడా ఓకే. అలా అయినా బానే ఉంటదండి. ఈ విధంగా మొత్తం చుట్టూ ఎడ్జెస్ అయితే కాల్చేసుకోవాలి. ఆ కాల్చుకున్నప్పుడు చూడండి ఎక్కువ మళ్ళీ వేడి చూపించిన క్లాత్ కూడా అంటుకుపోతుంది. ఇది ఎందుకంటే ఆర్గంజా క్లాత్ కదా! చాలా డెలికేట్‌గా ఉంటుంది క్లాతు. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా కాల్చుకోవాలండి. జస్ట్ అలా వేడి చూపిస్తే సరిపోతుంది. ఆ పీసులు ఇంకా అన్నవి పైకి రాకుండా ఉంటాయి అలా వేడి చూపిస్తే. క్లాత్ అయితే చాలా పల్చగా ఉంది. మొత్తం ఇదే విధంగా మొత్తం చుట్టూ కాల్చేసుకున్నానండి. కాల్చుకున్న తర్వాత ఇదిగోండి చూసారా, మిడిల్‌లో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ వేసుకొని జస్ట్ అలా ఫోల్డ్ చేసి దీనికి కరెక్ట్‌గా ఆ బ్యాండ్ దగ్గర ఒక దగ్గర చూసి ముడైతే వేసేసుకోవాలి. దానికైతే ఇంకేం స్టిచ్చింగ్ ఏమి ఉండదండి తోకకి, జస్ట్ అంతే. సెంటర్ చూసి ముడైతే వేసేసుకోవాలి. అంతే, స్క్రంచ్ అయితే రెడీ అయిపోతుంది. మన పోనీటైల్‌కి ఆటిలకి పెట్టుకున్నా కూడా చాలా బావుంటుందండి. హెయిర్‌కి మ్యాచింగ్‌లా ఉంటుంది. స్టైలిష్‌గా కూడా ఉంటదండి. ఇంకా మీకు జార్జెట్ క్లాత్స్ అవి అలా ఏమైనా అయితే కిందకి వేలాడి బావుంటాయి. ఇది కొంచెం ఆర్గంజాలా కొంచెం పైకైతే లెగిసినట్టుగా ఉంది క్లాతు. కానీ చాలా బావుందండి. చూడడానికైతే చాలా బావున్నాయి. నేనైతే కస్టమర్‌కైతే జస్ట్ కాంప్లిమెంటరీగా స్టిచ్ చేసి ఇచ్చాను. తను చాలా హ్యాపీ ఫీల్ అయింది. చాలా బావున్నాయి అక్క అని చెప్పి. చాలా బావున్నాయండి. వచ్చింది అవుట్‌పుట్ అయితే. ఇదిగోండి ఎంత బావున్నాయి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీలో ఎవరైనా ట్రై చేస్తే కనుక నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye అండి. చాలా బాగున్నాయి చూడండి స్క్రంచెస్. చాలా నీట్‌గా ఉన్నాయి రెడీమేడ్ దాంట్లాగా. Thanks for watching. Bye.